హైడ్రా పేరుతో సీఎం రేవంత్ రెడ్డి ప్రభుత్వం చేస్తున్న అరాచకాలను బీఆర్ఎస్ పూర్తిగా వ్యతిరేకిస్తున్నట్లు ఆ పార్టీ నాయకులు ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ తెలిపారు. ఆయన తాండూరులో విలేకరులతో మాట్లాడారు. బంధువులకు, కాంగ్రెస్ పార్టీ నాయకులకు కోర్టుకు వెళ్లి ఆర్డర్లు తెచ్చుకునేందుకు సమయం ఇచ్చిన సీఎం పేదలకు నోటీసులు ఇవ్వకుండానే వారి ఇళ్లను కూల్చడం అన్యాయమన్నారు. మూసీ పరివాహక ప్రాంతంలోని యాభై రెండు శాతం ఇళ్లను నేలమట్టం చేయాలని ప్రభుత్వం నిర్ణయించిందని, హైడ్రా బాధితులందరికీ బీఆర్ఎస్ బాసటగా నిలుస్తోందన్నారు. బాధితులు తెలంగాణ భవన్ కొచ్చి బీఆర్ఎస్ లీగల్ టీం సహాయక సహకారాలు తీసుకోవాలని కోరారు. రెండు లక్షల రూపాయల వరకు రైతులకు రుణమాఫీ చేస్తామని చెప్పి కేవలం ఇరవై ఒక్క లక్షల మందికి మాత్రమే రుణమాఫీ చేసే కాంగ్రెస్ ప్రభుత్వం దొడ్డిదారిన పారిపోయిందన్నారు. కర్ణాటక సీఎం సిద్ధరామయ్యను కామారెడ్డికి తీసుకొచ్చి చేసిన బీసీ డిక్లరేషన్ లోని నలభై రెండు శాతం రిజర్వేషన్ సంగతి ఏమైందని ప్రశ్నించారు. ఇక అలాగే చేవెళ్ల సమావేశానికి ఏఐసిసి అధ్యక్షులు మల్లికార్జున ఖర్గేని తీసుకొచ్చి చేసిన ఎస్సీ, డీసీ, ఎస్టీ డిక్లరేషన్ ఏమైందని అన్నారు. ఇక ఒక్కరికి పన్నెండు లక్షలు ఇస్తామని చెప్పి అటు అంబేద్కర్ ను ఇటు ఎస్సీ ఎస్టీలను కాంగ్రెస్ ప్రభుత్వం మోసగించిందన్నారు. నేవీ రాడార్ కేంద్ర ఏర్పాట్ల కోసం దామగుండం అడవుల్లోని పన్నెండు లక్షల మొక్కలను నరికేయడని టీఆర్ఎస్ తీవ్రంగా నరికి వ్యతిరేకిస్తోందన్నారు.
ఈ రాష్ట్రంలో హైడ్రా పేరు మీద చాలా దారుణాలు జరుగుతూ ఉన్నాయి. హైడ్రా మరి మొన్న మొన్న క్యాబినెట్లో హైడ్రా కేవలం హైడ్రా కేవలం హైదరాబాద్కే కాదు, జిల్లాలకు పట్టణాలకు కూడా తీసుకొస్తాము అని చెప్పి గౌరవ ముఖ్యమంత్రి గారు అంటా ఉన్నారు. మొన్ననే వాళ్ళకు నూట యాభై తొమ్మిది పోస్టులు శాంక్షన్ కూడా చేసిండు. నేను ముఖ్యమంత్రి గారిని ఒక్కటే రిక్వెస్ట్ చేస్తున్నా, అయ్యా మీకు ఏమాత్రం చిత్తశుద్ధి ఉన్నా ముందు మీ బంధువులు, మీ పార్టీ నాయకులు అక్ర అక్రమంగా ఆక్రమించిన వాటిని ముందు కూల్చండి. వాళ్ళకేమో ఒక్క రోజు కూడా వాళ్ళ దగ్గరికి పోకుండా అప్పనంగా వాళ్ళకు కోర్టుకు పోయే సమయం ఇచ్చి వాళ్ళు కోర్టు నుంచి ఆర్డర్లు తెచ్చుకునే విధంగా వాళ్ళకేమో వెసులుబాటు కల్పిస్తా ఉన్నారు. పేద ప్రజలు, బంజారా సోదరులు, మిగతా బహుజన బిడ్డలు పొట్టకూటి కోసం పట్టణాలకు వచ్చి వాళ్ళందరూ కూడా ఇరవై గజాలు ముప్పై గజాలు ఉన్న భూములు మీ అధికారుల పర్మిషన్తోనే వాళ్ళు అక్కడ ఇల్లు కట్టుకున్నారు. వాళ్లకు నోటీసు కూడా ఇవ్వకుండా శుక్రవారం నాడు రాత్రి ఎనిమిది గంటల నుంచి సోమవారం నాడు ఉదయం ఆరు గంటల వరకల్లా మొత్తం నేలమట్టం చేస్తున్నారు. దాంట్లో పిల్లల టెక్స్ట్ బుక్స్ పోతా ఉన్నాయి, పిల్లల బట్టలు పోతున్నాయి, వాళ్ళంతా కొంత సంపాదించిన ఆస్తులన్నీ కూడా పోతా ఉన్నాయి. వీళ్ళందరి పాపం నీకు చుట్టుకుంటది రేవంత్ రెడ్డి, ఒక్కసారి ఆలోచించు. మూసీ రివర్ ఫ్రంట్ పేరు మీద మూసీ పరివాహక ప్రాంతంలో ఉండే యాభై రెండు శాతం ఇళ్లను మీరు హైదరాబాద్లో కూల్చాలని కుట్ర చేస్తా ఉన్నారు. మళ్ళీ చెప్తున్నాం, భారత రాష్ట్ర సమితి ఈ పేద ప్రజల పక్షాన నిలబడుతుంది.
మీ ధనవంతుల పక్షాన నిలబడదు. మా వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ గారు చాలా క్లియర్గా చెప్పిండ్రు, ఎవరెవరైతే ఈ హైడ్రా బాధితులు ఉన్నారో ధనవంతులకు ప్రభుత్వమే కోర్టుకు పోయి ఆర్డర్ తెచ్చుకునే విధంగా వెసులుబాటు కల్పిస్తా ఉన్నది. కానీ పేదలకు కోర్టుకు పోవడానికి డబ్బులు కూడా లేవు. అలాంటి పేదలందరూ ఈ హైడ్రా బాధితులందరికీ బాసటగా భారత రాష్ట్ర సమితి నిలవబోతున్నది. వాళ్ళకి ఎలాంటి సమస్యలు ఉన్నా కూడా, ఎలాంటి భయాందోళనలు ఉన్నా కూడా నిర్భయంగా తెలంగాణ భవన్కి వచ్చి మరి భారత రాష్ట్ర సమితి లీగల్ టీంను కలవాల్సిందిగా మా కేటీఆర్ గారు ఆల్రెడీ పిలుపునిచ్చారు. దాన్ని మళ్ళొకసారి నేను నేను రిపీట్ చేస్తా ఉన్నా, దయచేసి తెలంగాణ భవన్కి రండి, మీ వైపే మేము నిలబడతాం. మూసీ నది ఇరువైపులా ఉన్న పేద ప్రజలు, వందల సంవత్సరాల నుంచి జీవిస్తున్న పేద ప్రజలు, మరి వాళ్ళు రేపు సచివాలయం ముంద శాంతియుత మరి ప్రదర్శన చేస్తామంటున్నారు. ఆ ప్రదర్శన అడ్డుకుంటే మాత్రం భారత రాష్ట్ర సమితి ఊరుకోదని చెప్పేసి కూడా మేము చెప్తా ఉన్నాం. మళ్ళీ చెప్తున్నాం, జీవించే హక్కు ప్రతి పౌరుడి కూడా సంక్రమించింది రాజ్యాంగం వల్ల. ఆర్టికల్ ఇరవై ఒకటి జీవించే హక్కును చాలా క్లియర్గా చెప్తా ఉన్నది. రేవంత్ రెడ్డి, మీరు చేసే మీ రాజీవ్ రాహుల్ గాంధీ ఏమో కాన్స్టిట్యూషన్ రాజ్యాంగాన్ని పెట్టుకొని రా దేశమంతా తిరుగుతూ ఉన్నాడు. కానీ ఆ రాజ్యాంగంలో అత్యంత ముఖ్యమైన జీవించే హక్కును నీ హైడ్రా కాల రాస్తున్నది. ఇలా హైదరాబాద్ స్థానిక సంస్థల్లో వాళ్లకు రిజర్వేషన్ ఇస్తున్నది రేవంత్ రెడ్డి. సిద్ధరామయ్య నోటి ద్వారా చెప్పించాడు. ఇరవై నాలుగు వేల మంది కొత్త నాయకులను స్థానిక సంస్థలకు ఇస్తా అన్నాడు రాహుల్ గాంధీ. మరి ఎందుకు ఇంతవరకు చేయడం లేదు? పది నెలలైంది కదా మీరు వచ్చి, ఇందులో మీకు ఒక్క పైసా ఖర్చు కూడా కాదు కదా. మీరు వచ్చి జీవోలు ఇవ్వడమే కదా. బీసీ కమిషన్కు మీరు ఆర్డర్ ఇస్తే బీసీ కమిషన్ జనగణన చేస్తుంది. ఆనాడు కేసీఆర్ గారు రెండు వేల పద్నాలుగులో ఒకటే రోజు తెలంగాణలో ఉండే మూడున్నర కోట్ల మంది సమగ్ర కుటుంబ సర్వే చేసిండ్రు కదా. మీరు ఒకరోజు కాకపోతే ఒక నెల తీసుకోండి, కానీ ఒక నెల పోయింది, పది నెలలైంది, ఇప్పటి వరకు కూడా జనగణన కాకపోవడంలో ఉన్న ఆంతర్యం ఏంటి? మరి మీరు కామారెడ్డి డిక్లరేషన్ మా చెవులలో పూలు పెట్టడానికి చెప్పిర్రా, ఓట్లు దండుకోవడానికి చెప్పిర్రా? సిద్ధరామయ్య ఎందుకు తీసుకొచ్చిండ్రు? దీని మీద సమాధానం ఇవాళ కాంగ్రెస్ నాయకులకు లేదు. మొత్తం బీసీ సమాజాన్ని ఘోరంగా ముంచిన ప్రభుత్వం ఇవాళ రేవంత్ రెడ్డి ప్రభుత్వం. ఆరు గ్యారంటీలు, ఇప్పుడు వెంకటరెడ్డి గారు చెప్పినట్టుగా ఆరు గ్యారంటీలతోని పూర్తిగా పూర్తిగా అదో పాతాళానికి తెలంగాణ సమాజాన్ని దొక్కినాం. కానీ ఇప్పుడు బీసీ సమాజాన్ని ప్రత్యేకించి కామారెడ్డి డిక్లరేషన్ పేరు మీద ఓట్లు దండుకొని మళ్ళీ వాళ్ళని కూడా మోసం చేస్తూ ఉన్నాం.
అదేవిధంగా S C sub plan, tribal sub plan, మీరు చేవెళ్లలో మల్లికార్జున దళిత బంధు పేరు మీద నాలుగు వేల కోట్ల రూపాయలు దళితుల్లో ఉండే ఔత్సాహిక యువకులకు ఇచ్చి వాళ్ళని ఏ బ్యాంకు నుంచి లింక్ చేయకుండా ప్రభుత్వమే వాళ్ళకు ఒక్కొక్కరికి పది లక్షల రూపాయలు ఇస్తే మీరేమన్నారు? మేము పన్నెండు లక్షలు ఇస్తాము అన్నారు. అభయహస్తం పేరు మీద, అంబేద్కర్ అభయహస్తం పేరు మీద పన్నెండు లక్షలు ఇస్తామన్నారు. అంబేద్కర్ గారి పేరు పెట్టిండ్రు, కానీ అభయం ఇవ్వడం మరి మర్చిపోయారు. అంబేద్కర్ గారిని కూడా అవమానించిండ్రు మీరు. ఆనాడు కేసీఆర్ గారు దేశంలోనే అత్యంత ఎత్తైన, ప్రపంచంలోనే అత్యంత ఎత్తైన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి నిలువెత్తు విగ్రహం నూట ఇరవై ఐదు అడుగుల విగ్రహాన్ని స్థాపిస్తే దాన్ని మీరు కనీసం ముట్టుకోలేదు రేవంత్ రెడ్డి గారు. ఇంతవరకు ఆ విగ్రహాన్ని మీరు ముట్టుకోలేదు. అంటే అంబేద్కర్ మీకు అంటరాని వాడంట చెప్పాలి అలా కాంగ్రెస్ నాయకులందరూ. అంబేద్కర్ గారు రాసిన రాజ్యాంగాన్ని మీ రాహుల్ గాంధీ ఏమో రోజు పట్టుకొని తిరుగుతూ ఉన్నాడు, ఇక్కడనేమో నూట ఇరవై ఐదు అడుగుల నిలువెత్తు విగ్రహం సచివాలయం, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ సచివాలయంలో ఉన్న దాని పక్కన ఉన్న విగ్రహం, ఆ విగ్రహంలో మరి మీరు ఇలా దాని సాక్షిగా అంబేద్కర్ అభయహస్తం పేరు పెట్టి ఇంతవరకు ఒక్క పైసా కూడా మీరు రిలీజ్ చేయలేదు. ఎక్కడ పోయింది మరి అంబేద్కర్ అభయహస్తం? పన్నెండు లక్షలు ఇస్తామన్నారు కదా, కేసీఆర్ గారు పది లక్షలు ఇచ్చారు, మీరు పన్నెండు లక్షలు ఇస్తామన్నారు. మరి ఎక్కడ పోయింది పన్నెండు లక్షలు? మీరు ఎస్సీ సబ్ప్లాన్ కింద ముప్పై మూడు వేల కోట్ల రూపాయలు మీ మల్లు భట్టి విక్రమార్క గారే పెట్టారు, ఉప ఉప ముఖ్యమంత్రి. ముప్పై మూడు వేల కోట్ల రూపాయలు ఎన్ని, నేను వేల గురించి అడుగుతలేను, ఎన్ని వందల కోట్లు మీరు ఆ డిపార్ట్మెంట్కి ఇచ్చిండ్రో ఇప్పుడు చెప్పండి మల్లు భట్టి విక్రమార్క గారు, మీరు చెప్పండి. మరి ఉప ముఖ్యమంత్రి కదా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి దార్శనికత వల్లనే మీరు ఉప ముఖ్యమంత్రి సీట్లో కూర్చున్నారు కదా. బీసీ వెల్ఫేర్కి మీరు ఇచ్చింది ఎంతండి? తొమ్మిది వేల రెండు వందల కోట్లు. మీరు ప్రవేశపెట్టిన బడ్జెట్ ఎంత? రెండున్నర లక్షల కోట్లు. బీసీల జనాభా ఎంత ఈ రాష్ట్రంలో? యాభై రెండు శాతం. యాభై రెండు శాతం ఉన్న ప్రజలకు మీరు రెండున్నర లక్షల కోట్ల బడ్జెట్ల మీరు ఇస్తున్నది ఎంత? తొమ్మిది వేల రెండు వందల కోట్లు. అవి కూడా రిలీజ్ చేయలేదు. ముప్పై మూడు వేల కోట్లలో ఎన్ని రిలీజ్ చేసిండ్రు మీరు? ఇంతవరకు రిలీజ్ చేయలేదు. మరి అసలు ఈ దేశం, ఈ రాష్ట్రంలో పది నెలలలో ఇంకా ఆరు మంది మంత్రులు రానే రాలేదు. అసలు ఉందా ప్రభుత్వం రాష్ట్రంలో? తెలంగాణ ప్రజలు గమనించాలి. కేసీఆర్ గారి పాలన ఎట్లా నడిచింది, రేవంత్ రెడ్డి గారి పాలన ఎట్లా నడుస్తుంది ఒకసారి చూడాలి. పది నెలలైంది, విద్యాశాఖ మంత్రి లేడు, హోంశాఖ మంత్రి లేడు, ఎస్సీ సంక్షేమ శాఖ మంత్రి లేడు, గిరిజన సంక్షేమ శాఖ మంత్రి లేడు. మరి ఎట్లా నడుస్తుంది ప్రభుత్వం? ఎస్సీ అధికారులు రెండు వేల మంది ఉద్యోగస్తులను తీసేసారు. ఎవరు అడగాలి ఈ ప్రశ్న? ఎవరు అడగాలి? ఇప్పుడు మూడు నెలల నుంచి ఉద్యోగస్తులకు జీతాలు లేవు. ఎవరు అడగాలి ఈ ప్రశ్న?
పోలీసు శాఖలో దాదాపు మీరు ఏ పోలీసులను అడ్డం పెట్టుకొని ఇవాళ హైడ్రా పేరు మీద కూల్చివేతలు చేస్తున్నారో ఆ లక్ష మంది పోలీసులకు తెలంగాణలో ఇప్పటి వరకు కూడా నాలుగు సరెండర్ లీవులు పడలేదు. ఒక్కొక్క పోలీసు కానిస్టేబుల్ మీద లక్ష రూపాయల బాకుంది ప్రభుత్వం. మరి పోలీసులు మనుషులు కాదా? హోంగార్డులు మనుషులు కాదా? వాళ్ళతోనే కదా మీరు ఇవన్నీ అక్రమాలు చేయిస్తూ ఉన్నారు. మరి వాళ్ళు మనుషులు కాదా? ఒక్కొక్కరికి నాలుగు సరెండర్ లీవులు పెండింగ్ ఉన్నాయి, టీఏలు పెండింగ్లు ఉన్నాయి, డిఏలు పెండింగ్లు ఉన్నాయి, పిఆర్సీ ఇప్పటి వరకు కూడా అమలు కాలేదు. మరి ఎవరు అడగాలి ఈ ప్రశ్నలను? ఎక్కడ పోయాడు హోంమంత్రి? ముఖ్యమంత్రి గారు మీరే సాక్షాత్తు హోంమంత్రి. మరి దాని గురించి ఎవరు కూడా మాట్లాడడం లేదు. అర్జెంటుగా మరి ఉద్యోగస్తులకు వెంటనే జీతాలు ఇవ్వాలి, పోలీసులకు బకాయి పడ్డ సరెండర్ లీవులు, డిఏలు, టీఏలు అని కూడా అర్జెంటుగా ప్రభుత్వం రిలీజ్ చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా కేసీఆర్ గారి హయాంలో గురుకులాలు ప్రపంచ స్థాయికి పోయినాయి. ప్రపంచంలో అత్యంత ఎత్తైన ఎవరెస్ట్ శిఖరాన్ని గురుకులాల విద్యార్థులను ఎక్కించి ప్రపంచ రికార్డు నెలకొల్పిన ఒక గొప్ప దార్శనికుడు కేసీఆర్. అయితే కేసీఆర్ గారు సర్వశక్తులు ఒడ్డి నిర్మించిన ఈ కలల సౌధాన్ని ఒక్క రోజులోనే రేవంత్ రెడ్డి గారు శిథిలం చేస్తున్నారు, ధ్వంసం చేస్తూ ఉన్నారు. ఒకవైపేమో నిర్మించే పని కేసీఆర్ గారు చేస్తే, ఇంకొక వైపు ధ్వంసం చేసే పని రేవంత్ రెడ్డి గారు చేస్తున్నారు. తెలంగాణ ప్రజలు గుర్తించాలి. ఏ గురువులకు జీతాలు ఇవ్వలేని పరిస్థితి. మరి ఎవరి దగ్గరికి పోతున్నాయి డబ్బులు? పొంగులేటి శ్రీనివాసరెడ్డి దగ్గరికి పోతున్నాయా? రేవంత్ రెడ్డి దగ్గరికి పోతున్నాయా? తిరుపతి రెడ్డి దగ్గరికి పోతున్నాయా? కొండారెడ్డి దగ్గరికి పోతున్నాయా? లేకపోతే ఇంకెవరి దగ్గరకు, మళ్ళీ భట్టి విక్రమార్క దగ్గరికి పోతున్నాయా? ఎవరి దగ్గరికి పోతున్నాయి? జూపల్లి కృష్ణారావు దగ్గరికి పోతున్నాయా? వీటి మీద సమాధానాలు ప్రభుత్వం చెప్పాలి. పిల్లలకు రావాల్సిన డబ్బులు ఎవరి దగ్గరికి పోతున్నాయి? వచ్చేది శీతాకాలం, ఇప్పుడు మనం లానినాలో ఉన్నాం, ప్రకృతి విపత్తులు జరుగుతూ